ఇది ఒక హార్డ్వేర్ షాప్ అనమాట. మన దగ్గర హార్డ్వేర్ షాప్ అనగానే మామూలుగా ఒక షట్టర్ వేసేసి దాదాపుగా 4 బోల్టు, 4 చెక్కలు అమ్మే షాప్స్ లెక్క ఇక్కడ ఉండవు అనమాట. జర్మన్లో ఏ షాప్ ఉన్నా అది మీకు A to Z అక్కడ మీకు దొరుకుతాయి అనమాట. మీరు ఆ షాప్ నుంచి వేరే షాప్కి వెళ్ళాల్సిన పని లేదనమాట. అంటే దాదాపుగా మనం ఆ వుడ్ వర్క్ చేసే సామాన్తో సహా ఆ ఇంటికి మనం పునాది వేసిన దగ్గర నుంచి మనం ఆ ఇంట్లో మనం గృహప్రవేశం చేసి మిగతా మనం డెకరేషన్ చేసే పూల మొక్కలు వేసేంతవరకు కూడా ఒకే షాపులలో ఉంటాయన్నమాట. అంటే ఏ షాప్ అయినా అంతే, ప్రతి ఒక్క ఐటము దానికి సంబంధించిన దేనికి సంబంధించిన షాప్ అయితే దాంట్లో మొత్తం డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా వాళ్ళ దాంట్లో అయితే దొరుకుతాయి. చూసారుగా, రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి. పార్కింగ్లో ఏమి ఉండాలి చూసారా, గార్డెన్స్ గింజలు మనం గార్డెన్స్కి పెడతాం కదా, అంటే పూల మొక్కలకు సంబంధించింది. ఇది చూసారా, మట్టి బస్తాలు. ఇక్కడ మట్టి అంటే మన వర్మి కంపోస్ట్ టైప్లో ఉంటుంది. రకరకాల కంపెనీలు రకరకాల రేట్లతోని ఇక్కడ మట్టి అమ్ముతారనమాట. గార్డెన్స్ ఎక్కువగా ఏంటంటే ఇక్కడ గార్డెన్స్ పెంచే అలవాటు బాగా ఉంటుంది పబ్లిక్కి. అంటే ఇక్కడ జర్మనీ వాళ్ళకందరికి కూడా గార్డెన్స్ పెంచుకుంటారు. ప్రతి గింత ప్లేస్ ఉన్న దాంట్లో పూల మొక్కలు కనిపిస్తాయి. మీరు చూసారు, నా చాలా వీడియోలు చూసారు. దాంట్లో రోడ్ల మీద, షాపుల ముందు, ఇండ్ల పైన, కిటికీల పైన, బాల్కనీ పైన ఎక్కడ చూసినా మీకు ఫ్లవర్స్ ఉంటాయి. చూసారు, ఇవన్నీ ఇంటికి సంబంధించిన మనం ఇక్కడ ఏంటంటే పని వాళ్ళు దొరకరు కదా, వాళ్ళే కొనుక్కొని పోయి ఎవరింటికి వాళ్ళు చిన్న చిన్న పనులు అయితే వాళ్ళే చేసుకుంటారు. అందుకనే ఇక్కడ మొత్తం మనకి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి దొరుకుతుంది అనమాట. ఇక్కడ చూసారుగా, ఇవన్నీ ఇంటికి సంబంధించినవి. మీకు ఏది కావాలన్నా మీకు దొరుకుతుంది. మీకు ప్రతి ఒక్క ఐటెం, గడ్డి కట్ చేయాలన్నా, తర్వాత చెత్త తీయాలన్నా, తర్వాత అన్నీ మిషన్లే ఉంటాయి. ఏది కూడా ఈ వాటర్ పైప్ లైన్ చూసారుగా, వాటర్ పైప్ లైన్ గార్డెన్స్కి వీళ్ళు స్పేర్ చేసుకుంటానికి వాటర్ పైప్ లైను, ఇట్లా మొత్తం రకరకాల ఐటమ్స్ మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. చూసారుగా, మొత్తం ఎక్కడ చూసినా హార్డ్వేర్ షాప్లో ఇవే ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి పూల కుండీలు అనమాట. మన పూల మొక్కలు పెంచడానికి కుండీలు చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. మనకి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు ఇక్కడ కుండీలు అయితే మనకు కనిపిస్తాయి అన్నమాట. చూసారుగా ఎన్ని.
మ్యాట్స్, తర్వాత మనకి ఈ అల్యూమినియం పైప్ మామూలు హూక్స్ టైప్లో ఉంటాయి ఇవి. తర్వాత మన ఇంటికి ప్లైవుడ్ టైపు, తర్వాత ఇవన్నీ అల్యూమినియం పైప్స్ అనమాట. ఇవన్నీ కూడా పెయింట్స్, ఇవి ఈ మొత్తం పెయింట్ సెక్షన్ అనమాట. మీకు అన్ని రకాల పెయింట్స్ దొరుకుతాయి ఇక్కడ. పెయింట్స్ కూడా ఎవరు వాళ్ళు దాదాపు 90% ఎవరి వాళ్ళే వేసుకుంటారు అనమాట పెయింట్స్. ఇదంతా పెయింట్ సెక్షన్ అనమాట. ఇవి మొత్తం వచ్చేసి స్నానాల గదులు అనమాట. మనం బాత్రూంలో ఈ ఫిట్టింగ్ చేస్తారనమాట. గ్లాస్తో ఉంటుంది. చూసారా, దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అంటే మనం అంటే బాత్రూమ్లోనే వీటిని ఫిట్ చేస్తారనమాట మామూలుగా స్నానాలు చేయటానికి. మన దగ్గర కూడా చాలా సిటీలు ఇప్పుడు కొంతమంది వాడుతూ ఉన్నారు. ఇక్కడ మాత్రం ప్రతి ఒక్క అపార్ట్మెంట్లో ఇది కంపల్సరీ అయితే ఇవి ఉంటాయి. చూసారా రకాలు ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా మోడల్స్ ఉంటాయన్నమాట టాయిలెట్స్లో. మనం కూడా ఇవి వాడుకోవచ్చు. అంటే టాయిలెట్ పెద్దగా ఉంటాయి ఇక్కడ. టాయిలెట్స్ మనకి బాత్రూమ్స్ ఏవైతే ఉంటాయో పెద్దగా ఉంటాయి. దాంట్లో టబ్ ఉంటుంది. తర్వాత మనకి ఇలా గ్లాస్తో స్నానం చేయడానికి అది కూడా ఉంటుంది. చూసారా, ఇది ఫోల్డింగ్ సిస్టమ్ అనమాట. స్లాడింగ్ సిస్టమ్ అంటాం కదా, ఆ టైప్లో డోర్ అదే స్లాడింగ్ అవుతుంటుంది. తర్వాత ఇది అంతా శానిటైజర్ పైప్ లైన్స్ అనమాట. ఇవి వచ్చేసి చలికాలంలో ఆడే హీట్ మీటర్స్ అనమాట. హీట్ డ్రయర్స్ అనమాట. మనం ఎక్కువ చలికాలం ఉన్నప్పుడు ఆ డ్రయర్ ఆన్ చేసుకుంటారనమాట. అంటే రూమ్ సైజుని బట్టి ఆ డ్రయర్స్ వస్తూ ఉంటాయి. రకరకాల మోడల్స్ కూడా మనకి అంటే సైజులో ఉంటాయి. మోడల్స్ ఒకటే కానీ సైజు అయితే మనకి రకరకాల సైజులో వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇవి చెక్కతో చేసే బీరువాల టైపు, తర్వాత గార్డెన్స్లో వివిధ రకాల షో కోసం కూడా వాడుకుంటారు. ఇవి టైల్స్ అనమాట. మన దగ్గర వేసినట్టే బాత్రూంలలో టైల్స్ వేస్తారు. ఇవి ప్లైవుడ్ కాదు, ఇది మామూలుగా చెక్క అనమాట. ఈ చెక్క సీట్స్ ఏం చేస్తారంటే మామూలుగా బెడ్రూములలో, హాల్లో ఈ చెక్క కింద ప్లాట్ఫామ్ మీద వేస్తారనమాట. ఎందుకంటే అది చలి తక్కువగా ఉండటం కోసం స్లాబ్ ఇల్లు అయినా కానీ ఈ చెక్కతోని బెడ్రూము, హాలు ఇవి అయితే చెక్కతోని పైన సీట్స్ వేస్తారనమాట. హీటు అంటే చలి తగ్గించడం కోసం ఇవి పనిచేస్తాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ ఇవి వాడుతూ ఉంటారు.